ఇంత మంచి అవకాశం ఇచ్చి మీ అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ.
Kakinada జిల్లా Mummidivaram నియోజకవర్గంలో తాళ్లరేవు మండలంలో తుఫాన్ వల్ల మండలంలో పశుగ్రాసం గ్రామంలో అధికంగా ఉండటం వలన ఆంధ్రప్రదేశ్ పాడి పరిశ్రమ అభివృద్ధి శాఖ వారి ఆధ్వర్యంలో రైతులకు ఉచిత పశువుల మేత పంపిణీ చేయాలని సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు తుఫాను ప్రభావం ప్రాంతాలలో అధికారులు పంపిణీ చేశారు. రైతులకు మండల తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు ధూళిపూడి వెంకటరమణ, టేకుమూడి లక్ష్మణరావు, నడింపల్లి వినోద్ రాజ్, మందగంగ సూర్యనారాయణ, ఉంగరాల బూరిబాబు, ప్రభుత్వ పశుసంవర్ధక అధికారులు పాల్గొన్నారు.
గేదెకి 5 కేజీలు రోజుకి సరిపోద్ది. ఇది కాకుండా మీకు పాలు ఇచ్చేవి ఉండంటే ఇప్పుడు తగ్గిపోయింది కాబట్టి మీరు మామూలుగా దాణాది పెట్టుకోవచ్చు, పాలు పెరుగుతాయి. పాలు వెన శాతం 9, 8 ఉందంటే బోల్డ్ అంత రేటు ఉంది. ఇప్పుడు చూడి గేదె 1,50,000 ఉంది, పాడి గేదె బోల్డ్ అంత ఖరీదు ఉంది, దూడతో పెయ్యి దూడతో. చాలా అదృష్టం మనకి ఇది. ప్రభుత్వానికి చాలా మనం సంతృప్తికరంగా, సంతోషంగా, మనం ఆనందంగా చెప్పాలి ప్రభుత్వానికి మన ఆనందాన్ని.
ఎంతో నష్టం కష్టం కలిగించిన మోంతా తుఫాను నుంచి అందరూ కూడా సేవ్ అయ్యాం. ఎంత భయం కల్పించేసింది, ఎలాగా దీన్ని తప్పించుకోవడం ఎలాగా అన్న ఇదిలో మనకి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ విధంగా మనల్ని అందరినీ కాపాడడానికి ఎంతో కృషి చేశారు, అందరినీ మెలకువగా ఉంచారు. ఈ మోంతా తుఫాను సందర్భంగా ఎవరైతే
ఓకే, చేతులు మేడం గారు. మీరు కూడా పెట్టుకోండి. అవి.
రండి.